వివేకా హత్య కేసులో రెండో నిందితుడిగా ఉన్న సునీల్ యాదవ్ పులివెందుల వైసీపీ నాయకులకు వ్యతిరేకంగా స్వరం పెంచడం సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తోంది. కొందరు వైసీపీ నేతలపై పరోక్ష ఆరోపణలు చేస్తూ ప్రాణహాని ఉందంటూ సునీల్ పోలీసులను ఆశ్రయించడం చర్చనీయాంశమైంది. హత్య చిత్రంలో తనను, తన తల్లి పాత్రలను క్రూరంగా చిత్రీకరించారని సునీల్ చేసిన ఫిర్యాదుతో పోలీసులు పలువురిపై కేసులు నమోదు చేశారు.
పులివెందులలోని వైసీపీ నాయకులకు వీర విధేయుడిగా ఉన్న వివేకా హత్య కేసులో రెండో నిందితుడు సునీల్ యాదవ్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వారికి వ్యతిరేకంగా కలం విప్పుతున్నారు. 39 నెలల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్న సమయంలో తమను పార్టీ నాయకులు పట్టించుకోకపోగా ఇబ్బందులు పెట్టినట్లు వాపోయారు. వివేకా హత్యకు సంబంధించి ఇటీవల విడుదలైన హత్య సినిమాలో తనను, తల్లిని అవమానించే విధంగా క్రూరంగా సన్నివేశాలు చిత్రీకరించారని సునీల్ యాదవ్ 3 రోజుల కిందట జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. శనివారం తెల్లవారుజామున మరోసారి ఇదే ఫిర్యాదును అందజేయడంతో పోలీసులు కేసులు నమోదు చేశారు. హత్య సినిమా డైరెక్టర్, నిర్మాత, రచయితలపై కేసులు పెట్టారు.
హత్య అనే సినిమా మూవీ ఉంది కదా, దానిపైన నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా వక్రీకరించుకొని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది, ప్రత్యక్షంగా పేరు చెప్పదలుచుకోలేదు. సార్ గారి దృష్టిలో పెట్టాను, ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను. ఆ సినిమా వెంటనే నిలిపివేయాలని చెప్పేసి. చేసింది నలుగురే, చేసింది నలుగురు అయినప్పుడు అది నిజమైనప్పుడు 8 మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా. వాట్సాప్ గ్రూపులు అయితేనేమి, ఫేస్బుక్లో అయితేనేమి, దేంట్లో అయినా కూడా వాళ్ళు చేసింది నలుగురు అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్లా తిరగాలి? మేము ఆల్రెడీగా 39 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు. ఈ మధ్యకాలంలో నేను చెప్పాను దీని కేసు గురించి, నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి ఆల్రెడీ సార్కి చెప్పాను. దాన్ని సార్ దృష్టిలో పెట్టాను. సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి సార్ అని సార్ని కోరాను. సార్ చూస్తా అన్నారు, దాన్ని రెఫర్ చేస్తానన్నారు.
హత్య చిత్రంలోని సన్నివేశాలను పులివెందులకు చెందిన వైసీపీ కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నట్లు సునీల్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రధానంగా వైఎస్ అవినాష్ అన్న యూత్ పేరుతో ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో తనను, తల్లిని కించపరిచే విధంగా పోస్టులు, ఫోటోలు, వీడియోలు పెట్టి వైరల్ చేసినట్లు సునీల్ యాదవ్ ఆరోపించారు. సునీల్ ఫిర్యాదుతో వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ పవన్ కుమార్ ను ఈ కేసులో మొదటి నిందితుడిగా పోలీసులు చేర్చారు. ఇదే అంశాలను YCP Kadapa social media WhatsApp గ్రూపుల్లో కూడా వైరల్ చేయడంతో ఆ గ్రూపు అడ్మిన్ ను రెండో నిందితుడిగా చేర్చారు. మరికొందరిని నిందితులుగా చేరుస్తూ పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. పులివెందులలో నివాసముంటున్న తన ఇంటి వద్ద కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తున్నట్లు సునీల్ యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన ప్రాణాలకు ముప్పు ఉన్నందున రక్షణ కల్పించాలని కోరగా ప్రస్తుతంగా ఇద్దరు కానిస్టేబుళ్లు సునీల్ ఇంటి వద్ద పికెటింగ్ ఏర్పాటు చేశారు.